Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. చూసేయండి ఫ్రెండ్స్, మనము పాత షాప్ ఖాళీ చేసామని వీడియోస్ అప్లోడ్ చేసాము కదండి. మన కస్టమర్స్ వచ్చేసి చుట్టుపక్కల తండా వాళ్ళు, ఎస్టీ వాళ్ళు అండి. మన ఇల్లు వచ్చేసి కల్వకుర్తి రోడ్డు, అంటే గంగపూర్ రోడ్డు తెలుసు కదండి చాలామందికి. హిమాలయ రెస్టారెంట్ ఉంటుంది, దానికి ఆపోజిట్లో బచ్పన్ స్కూల్ ఉంటుంది, న్యూ బచ్పన్ స్కూలు. అక్కడే అండి. చాలామంది మన కస్టమర్స్ మళ్ళీ మనని వెతుక్కుంటూ వస్తున్నారండి. మీరు కూడా ఎవరైనా షాప్ ఖాళీ చేసాము కదా, అడ్రస్ ఎక్కడో ఏంటో అని కన్ఫ్యూజ్ లేకుండా అడ్రస్ మళ్ళీ ఒకసారి క్లియర్గా వినండి friends. Kalwakurthy road, Himalaya restaurant opposite, new Bachpan school అండి. రోడ్డు పైన నిలబడినా మేము కనిపిస్తాము, మీరు అడ్రస్ వెతకాల్సిన పని లేదు. నా నంబర్ ఎలాగో ఉంటుంది కదా, 9959371495 అండి. చూసేయండి ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళు మన తండాల నుంచి వచ్చిన కస్టమర్స్, వాళ్ళకి పోచమ్మ పండుగలు ఉంటాయి కదండి, ఇంత చీకట్లో కూడా మనకు వెతుక్కుంటూ వచ్చి ఇస్తున్నారు. మీరు కూడా ఎవరైనా మన ఓల్డ్ కస్టమర్స్ ఉంటే దయచేసి అడ్రస్ మళ్ళీ ఒకసారి నోట్ చేసుకొని ఖచ్చితంగా రండి ఫ్రెండ్స్. 9959371495 అండి ఫోన్ నెంబర్ వచ్చేసి. అడ్రస్ వచ్చేసి Himalaya restaurant opposite, Kalwakurthy road, new Bachpan school తెలుసు అందరికీ. దయచేసి కస్టమర్స్ అందరూ అర్థం చేసుకొని ఇప్పుడు వస్తున్నట్టుగానే అందరూ కంటిన్యూగా మళ్ళీ మన ఇంటి దగ్గర ఉన్న షాప్కి వచ్చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, నమస్తే.